నమస్తే, welcome to Y news. Doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ.పోలవరం మండల పరిధిలోని జి.వేమవరం జిల్లా పరిషత్ హైస్కూల్లో అడ్డాల సతీష్ కుమార్ జయంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, స్నేహితుల ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని శనివారం ఉదయం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొని రక్తదాన శిబిరాన్ని స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ముందుగా అడ్డాల సతీష్ కుమార్ చిత్రపటాన్ని పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. పరిసర ప్రాంతాలకు చెందిన యువత మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. రక్తదాతలకు సర్టిఫికెట్లు, గోడ గడియారాలను అందించారు. అడ్డాల సతీష్ కుమార్ కుటుంబ సభ్యులు అడ్డాల రాజబాబు, అడ్డాల వెంకటరమణ, అడ్డాల ఉపేంద్రాలను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చోడిశెట్టి బ్రహ్మానందం, సర్పంచ్ లంకలపల్లి దుర్గాదేవి, మునిరాజు, సొసైటీ చైర్మన్లు పెంటా రవిప్రసాద్, చిక్కాల శ్రీనివాస్, జనసేన పార్టీ మండల అధ్యక్షులు మద్యంశెట్టి పురుషోత్తం, ఐ.పోలవరం సాగునీటి సంఘ డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఉపాధ్యక్షులు చోడిశెట్టి నాగబాబు, యువసేన బ్లడ్ బ్యాంక్ ప్రతినిధి సతీష్, పేరాబత్తుల బాబీ, స్థానిక నాయకులు కొండమూరు విజయబాబు, కొప్పర మల్లిబాబు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం వాళ్ళ సోదరుడు సాయి చేయడం జరుగుతుంది. మరి రక్తదాన శిబిరం, అదేవిధంగా మరి సేవా కార్యక్రమాలు, భోజన కార్యక్రమాలు, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి కార్యక్రమం చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు తన సోదరుడి పట్ల చేయడం చాలా మనం అందరూ కూడా అభినందించవలసిన విషయం. మరి దురదృష్టవశాత్తు ఈ స్కూల్లో చదివినటువంటి ఈ సతీష్ మరి యాక్సిడెంట్లో జరిగి చనిపోవడం మనందరికీ బాధ కలిగించే విషయం. మరి ముందుగా తన యొక్క ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ, ఈ రక్తదాన శిబిరం అనేది మనకి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క విద్యార్థి బాలలు రేపటి పౌరులు కాబట్టి, బాలబాలికలు అందరూ కూడా రేపటి పౌరులు కాబట్టి మనం ఈ సేవా కార్యక్రమంలో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి, ఎందుకంటే మనం రక్తం ఇవ్వడం వల్ల, రక్తదానం చేయడం వల్ల మనిషికి ఏ విధమైనటువంటి తాత్కాలికంగా కొంచెం నీరసం అంటూ ఉంటుంది తప్ప మన రక్తం ఎముక గుజ్జులా తయారవుతుంది. ఈ రక్తం ఇవ్వడం వల్ల కొన్ని అనేక ప్రాణాలను మనం కాపాడిన వాళ్ళు అవుతున్నాం పరోక్షంగా. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నటువంటి సతీష్ గారు కాకినాడ వాస్తవ్యులు. ఆయన మరి ఇటువంటి సేవా కార్యక్రమం చేయడానికి ఆయన కూడా మనం అభినందించవలసిందే. మరి మీరు కూడా రక్తదాన ఈ శిబిరంలో పార్టిసిపేట్ చేసి మీరు అంటే ఒక 30 దాటిన వాళ్ళకి అందరికీ ఏదో ఏదో రుగ్మతలు ఉంటాయి.
ఈరోజు అడ్డాల సతీష్ పుట్టినరోజు సందర్భంగా మరి బ్లడ్ క్యాంపు, అలాగే అన్నదానం కూడా ఈ వేమవరం హై స్కూల్లో నిర్వహించడం. ముఖ్యంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అడ్డాల రాజు, వాళ్ళ అన్నయ్య ఉపేంద్ర, మరి మన మధ్యన లేకపోయినా తన గుర్తుగా ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషం. చాలా చిన్న వయసులోనే మరి అకాల మరణం చెందటం, వాళ్ళ కుటుంబంతో పాటు మా అందరినీ కూడా ఈ గ్రామంలో ఉన్న తన స్నేహితులే కాకుండా కుటుంబ సభ్యులే కాకుండా అందరినీ కూడా కలిసివేసింది. చాలామంది ఇప్పటికీ కూడా కుటుంబం జీర్ణించుకోలేని పరిస్థితి అయినా కూడా తన గుర్తుల్ని ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకుంటూ మరి వాళ్ళు చేయవలసిన పరిస్థితి ఉన్న వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలని ఈ గ్రామంలో ఉంటూ మరి ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్న తనకి నిండు నూరేళ్ళు మరి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు అండగా ఉండాలని కోరుకుంటూ మంచి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మనుషులు మన మధ్యన లేకపోయినా వాళ్ళ గుర్తులను ఎప్పుడు చెరపనే మరి గుర్తు చేసుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా శుభ పరిణామం. అదేవిధంగా స్కూల్ పిల్లలందరికీ, హై స్కూల్లో పిల్లలకి, అలాగే అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదానం చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయం. సతీష్కి మరి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుని ఆ దేవుని ప్రార్థిస్తూ.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.